చెస్ ఒలింపియాడ్లో చరిత్ర సృష్టించిన భారత్. 45వ చెస్ olympiad టోర్నీలో రికార్డు స్థాయిలో పురుషుల్లో 197 జట్లు, మహిళల్లో 181 జట్లు పాల్గొన్నాయి. ఈ టోర్నీలో భారత్ పురుషుల జట్టు 11 రౌండ్లలో 22 పాయింట్లకు గాను 21 పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచి స్వర్ణ పతకం సాధించింది. అమెరికా, ఉజ్బెకిస్తాన్ జట్లు 17 పాయింట్లతో సమానంగా నిలిచాయి. కానీ మెరుగైన టైబ్రేకర్ స్కోర్తో అమెరికా జట్టు రజత పతకం, ఉజ్బెకిస్తాన్ జట్టు కాంస్య పతకం సాధించాయి. భారత్ మహిళల జట్టు 19 పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచి స్వర్ణ పతకం సాధించింది. 100 ఏళ్ల చరిత్ర కలిగిన చెస్ ఒలింపియాడ్లో ఏకకాలంలో భారత్ పురుషుల జట్టు, మహిళల జట్టు తొలిసారి స్వర్ణ పతకాలు సాధించి చరిత్ర సృష్టించాయి. 1924లో ఈ చెస్ olympiad ప్రారంభించినప్పటికీ 1927 నుంచి అధికారికంగా నిర్వహిస్తున్నారు. 1950 నుంచి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ టోర్నీ నిర్వహించబడుతుంది. 2014, 2022లో భారత్ పురుషుల జట్టు, 2022లో మహిళల జట్టు కాంస్య పతకాలు సాధించాయి. కాగా మన telugu రాష్ట్రాల నుండి ఈ సంవత్సరం పురుషుల జట్టులో ఇద్దరు, మహిళల జట్టులో ఒకరు ఉన్నారు.